Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. నూతన ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీరు ఏ వారం ఏ పని చేస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయరీత్యా బుధవారం నాడు మీరు ముఖ్యమైనటువంటి పనుల మీద బయటికి వెళ్ళవలసి వస్తే పొద్దున్నే సూర్యోదయానికి ముందే తలస్నానం ఆచరించండి. ఎవరైతే బుధవారం నాడు పురుషులు తలంటి పోసుకుంటారో వాళ్ళకి లక్ష్మీదేవి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ఇస్తుంది అనే విషయం గుర్తుపెట్టుకోండి. తలకి నూనె రాసుకొని, ఒళ్ళంతా కూడాను నూనె రాసుకొని, నువ్వుల నూనె అభ్యంగన స్నానం ప్రతి బుధవారం ఏ పురుషుడైతే ఆచరిస్తాడో ఆ వ్యక్తికి కలకాలం కూడాను ఆరోగ్యము, ఐశ్వర్యము, యవ్వనము పరిపూర్ణంగా ఉండి తీరుతాయి సుమా అంటోంది శాస్త్రం. అంటే ముసలితనం అనేటువంటిది త్వరగా రాదు. పురుషులు బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ఒంటికి నువ్వుల నూనె రాసుకోండి బుధవారం నాడు. తలకు నువ్వుల నూనె అంటుకోండి. చక్కగా అభ్యంగన స్నానాన్ని ఆచరించండి బుధవారం. ప్రతి బుధవారం కూడా చేసి చూడండి, మీకే తెలుస్తుంది మీరు ఎంత అదృష్టవంతులవుతున్నారో. అదృష్ట చూర్ణాన్ని మాత్రం ప్రతినిత్యం వాడండి మీ యొక్క నీటిలో, స్నానం చేసేటువంటి నీటిలో. ఇది చాలా అద్భుతవంతమైన ప్రభావాన్ని ప్రతి ఒక్కరికి ఇస్తూనే ఉన్నది. అంతేకాదు, ఐదు ధనియాల గింజలు, ఇవి ఆకుపచ్చనివైతే ఇంకా చాలా మంచిదండి. అది ఆ మిరపు గింజల్ని అద్భుతంగా ధనియాల గింజల్ని ఒక పేపర్లో చుట్టి ఆ పేపర్ను మీ పర్సులో ఉంచుకొని బయలుదేరి వెళ్ళండి. మీ పర్సులో కానీ మీ వీలును బట్టి బ్యాగులో కానీ కూడా వేసుకోవచ్చు. మీరు వెళ్ళిన పనిలో విజయసిద్ధిని సాధిస్తారు బుధవారం నాడు కనుక ఈ విధంగా చేస్తే. అంతేకాకుండా మధ్యలో వినాయక స్వామి ఆలయం కనుక కనిపిస్తే ఆగి స్వామివారి ఎదుట తొమ్మిది గుంజిళ్ళు తీసి నమస్కారం చేసి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అని బయలుదేరండి. మీ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరుతాయి ఈ యొక్క బుధవారం నాడు. బుధవారం నాడు పాటించవలసిన నియమాలేంటి? అభ్యంగన స్నానం తప్పనిసరిగా ఆచరించాలి, నువ్వుల నూనె రాసుకొని. రెండవది, ధనియాలు ఒక పేపర్లో కట్టి మీ పర్సులో ఉంచుకోండి. మూడవది, విఘ్నేశ్వర ఆలయాన్ని దర్శించి నమస్కారం చేసి బయలుదేరండి. మీ భూములు కొనాలని బయలుదేరితే భూమి వ్యవహారాలు విజయవంతం అవుతాయి. మీరు భూములు అమ్మాలని బయలుదేరినా మంచి అదృష్టకరమైన ధనాన్ని సాధించే విధంగా మీరు అమ్మటానికి ఉపయుక్తులవుతారు. సర్వే జనా సుఖినో భవంతు.